జ్యేష్ఠ ఆషాఢ అమావాస్య రోజు, బుధవారం రోజు వచ్చింది అమావాస్య. లక్ష్మీదేవతకి ఇష్టమైన రోజు. ఈరోజు ఏం చేయాలంటే ఒక ఎర్ర బట్ట తీసుకొని ఇందులో పొట్టు తీయని కొబ్బరికాయ కొబ్బరికాయ నవధాన్యాలు, లక్ష్మీదేవతకు ఇష్టమైన రోజు నవధాన్యాలు వేసి నవధాన్యాలు, నల్ల గవ్వలు చూడండి, నల్ల గవ్వలు ఒక నాలుగు నవ్వలు నల్ల గవ్వలు, ఇలాచీలు ఒక నాలుగు ఇలాచీలు, యాలకులు ఒక నాలుగు, ఉప్పు ఉప్పు వేయాలి. మనకు ఇంటి ముంగట దీన్ని కడితే మనకు దిష్టి అనేది వెళ్ళిపోయి లక్ష్మీదేవత ఇంట్లోకి వస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలుగుతాయి. ఉప్పు పైన పసుపు వేయాలి. పసుపు, కుంకుమ చూడండి, ఇవన్నీ వేయాలి. ఇందులోనే మనము సెంట్ సెంట్ ఒక రెండు చుక్కలు కొబ్బరికాయ పైన వేయాలి. ఈ విధంగా వేయాలి. వీటిపైన కొన్ని గులాబీ రెక్కలు వేయాలి. గులాబీ పువ్వు ఒక రెండు పువ్వులు వేసి మనం ఇదంతా చేసి ఇచ్చేస్తే మనకు లక్ష్మీదేవత ఇంట్లోకి వస్తుంది. చూడండి, కొబ్బరి పొట్టు తీయని కొబ్బరికాయ, పువ్వులు, నల్ల గవ్వలు, నవధాన్యాలు, ఉప్పు, కుంకుమ, పసుపు, ఇలాచీలు ఇవన్నీ వేసి మనము ఇప్పుడు వీటిని అన్నీ కలిపి కట్టాలి. కొబ్బరికాయని ఈ విధంగా నిలబెట్టి ఎర్ర బట్టల పొడవుగా నిలబెట్టాలి కొబ్బరికాయని. ఇది గుమ్మంకి ఎక్కడ కట్టాలనో చూపిస్తాను.
నువ్వు కట్టాలి.
ఈ విధంగా ఒక ఎర్ర దారం తీసుకొని మనము కొబ్బరికాయని పొడవుగా నిలబెట్టి కట్టాలి. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ విధంగా కట్టాలి చూడండి. ఇప్పుడు గుమ్మంకి కట్టాలి, చూపిస్తా గుమ్మంకి ఎక్కడ కట్టాలనో. ఒక మూడు బొట్లు పెట్టాలి. ఈ విధంగా కట్టాలి. నరదిష్టి పోయి లక్ష్మీదేవత ఇంట్లోకి ఆహ్వానిస్తుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయని వాళ్ళు. ఒక రెండు అగరు ఇవ్వండి, ఒక రెండు అగరబత్తులు వెలిగించి పెట్టాలి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you.